హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు అయితే గోకరకాయ ఎగ్ ఫ్రై అయితే చేసిన, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, రాని వాళ్ళు కొత్త వాళ్ళు అయితే చాలా బాగుంది టేస్ట్ అయితే. చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ జొన్న రొట్టెలోకి కానీ సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇంకా ముందుగా అయితే ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అన్నీ కట్ చేసుకొని అయితే పక్కకైతే పెట్టేసుకోవాలి. ఇంకా గోకరకాయ అయితే ఈ గోకరకాయ అయితే చిన్న గోకరకాయ, టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది ఇదైతే. ఇంకా గోకరకాయనైతే ముందుగా అయితే కొంచెం ఉప్పు పసుపు అయితే వేసుకొని ఉడకబెట్టుకొని పక్కకైతే పెట్టేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన బాండి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసేసుకోవాలి. ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, ఆవాలు, కొంచెం శనగపప్పు, కరివేపాకు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, టమాటా అవి కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం మగ్గిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు అయితే వేసేసుకొని అవి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకొని తర్వాత ఉడకబెట్టుకున్న గోకరకాయ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకోవాలి. గోకరకాయను మొత్తం కలిసేటట్లు కలిపేసుకొని కొంచెం మూత అయితే పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు అలా ఉడికేటట్లు ఉడికించుకోవాలి. మంచిగా పట్టేస్తుంది కదా టమాటా, ఉల్లిగడ్డ, అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు అదంతా పట్టేస్తుంది మంచిగా గోకరకాయకైతే. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు అయితే వేసేసుకోవాలి. ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత రెండు కోడిగుడ్లను అయితే వేసేసుకోవాలండి. నేనైతే ఇక్కడ రెండే కోడిగుడ్లు వేసుకుంటున్నా, మీరు ఎన్ని కావాల్స్తే అన్ని అయితే వేసేసుకోండి. నేను గోకరకాయకు తగినట్టు రెండే వేసుకుంటున్నాను. గుడ్లు పోసేసుకున్న తర్వాత కొంచెం మగ్గడానికైతే మూత పెట్టేసుకొని గుడ్డు ఉడికేంత వరకు అయితే మగ్గించుకోవాలి. గుడ్డు ఉడికిన తర్వాత మనం ఎంత కారం తింటామో అంత కారం పొడి అయితే వేసేసుకొని అయితే మొత్తం అయితే కలిపేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం ఒక టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టుకొని అయితే మరోసారి మగ్గించుకోవాలి. కొంచెం గరం మసాలా, కొత్తిమీర వేసుకొని కలిపేసుకోవడమేనండి, అంతేనండి. గోకరకాయ గుడ్డు ఫ్రై అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.